Hi viewers, welcome to my channel Avani's world. Shri Vishwavasu నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, శుక్లపక్షం. ఈరోజు ప్రథమం బుధవారం, అదేవిధంగా శతభిష నక్షత్రం అండి, రాహు నక్షత్రం. ఈరోజు అందరూ కూడా రామేశ్వర నామాన్ని జపించాలి. ఓం రామేశ్వరాయ నమః, ఓం రామేశ్వరాయ నమః, ఓం రామేశ్వరాయ నమః. ఈ నామాన్ని జపించడం వలన రాహుదోషాలు తొలగిపోయి రామేశ్వరుని అనుగ్రహం మనకు లభిస్తుంది. అదేవిధంగా కోపము, ద్వేషము, మనసులో ఏదైనా బాధ ఉంటే అవన్నీ తొలగిపోతాయి. ఇక ఈరోజు మంచి మాట, మన ఆలోచనలో మార్పు రాకుంటే జీవితం అనేది మారదు. ఎవరి వల్లనో మన జీవితం మారిపోవడం కాదు, మన ఆలోచనల్లో మార్పు వచ్చినప్పుడే మన జీవితం మారుతుంది, మంచిగా అవుతుంది. చాలామంది తల్లిదండ్రులను, బంధువులను దూషించడం, నిందించడం ఇవన్నీ కూడా చాలా పెరిగిపోతూ ఉన్నాయి. ఒక 20 సంవత్సరాల క్రితం ఒక ఊర్లో ఇల్లు కడుతున్నారంటే ప్రతి ఒక్కరూ సంతోషంగా భావించేవారు. వాళ్ళకి ఏదైనా సహాయం కావాలంటే చేసేవారు. అదే ఒక 40 సంవత్సరాల క్రితం అయ్యేది ఉంటే ఒక ఇంట్లో ఏదైనా టీవీ ఉంటే అందరూ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసేవారు. కానీ ఈ రోజుల్లో ఆలోచనలు, కల్మషాలు, కుతంత్రాలు మనసుల్లో నిండిపోయాయి. అది చదువు వల్లనో దేని వల్లనో తెలీదు. ద్వేషం, పగ, అసూయ నిండిపోయింది. సుఖం ఎక్కువై వాళ్ళు ఎలా తయారయ్యారో లేదో తెలీదు. మన ఆలోచనల్లో మార్పు లేకుండా ఇతరులపై ఏడిస్తే మనం బాగుపడలేము. చిన్న కథ చెప్తాను వినండి. ఒక గ్రామం ఉంటుంది. ఆ గ్రామంలో సింహాచలం అనే వ్యక్తి ఉండేవాడు. అతను చాలా మంచివాడే, కానీ అతనికి తల్లిదండ్రులు లేరు, ఆస్తి కూడా లేదు. ఎప్పుడూ తల్లిదండ్రులను నిందిస్తూ, ఎదుటి వాళ్ళను చూస్తూ వాళ్ళకు అన్నీ బాగుపడుతున్నాయి అని చెప్తూ అనుకుంటూ ఉండేవాడు. ఇక అలా అనుకుంటూ అనుకుంటూ దేవుడు లేడు, దయ్యం లేడు అని నిందిస్తూ ఉండేవాడు. ఒకరోజు తనంతట తానే ఏడుస్తూ ఇక ఇక్కడ నుంచి వెళ్ళిపోదామని బయలుదేరుతుండగా ఒక వృక్షం కింద తపస్వి కనిపిస్తాడు. అతడు ఉదయం నుంచి ధ్యానంలోనే ఉంటాడు. ఇక అతడి దగ్గరికి వెళ్తే ఏమైనా పరిష్కార మార్గం దొరుకుతుందని భావించి అతని దగ్గరికి వెళ్ళి, స్వామి, మీరు ఉదయం నుంచి ధ్యానంలోనే ఉన్నారు, నా కష్టానికి తగ్గ ప్రతిఫలం దొరకట్లేదు, అందరూ బాగున్నారు, అందరూ ఏదో ఒకటి సాధిస్తున్నారు, కానీ నాకు తల్లిదండ్రులు లేదు, ఆస్తి లేదు అని చెప్పేసి చెప్పుకుంటాడు. చెప్పినప్పుడు ఆ తపస్వి అతని చేతిలో ఒక విత్తనాన్ని పెట్టి, దీన్ని నువ్వు వృక్షంగా మార్చు అని చెప్తాడు. చెప్పగానే అది ఎలా సాధ్యమవుతుంది స్వామి అని చెప్పేసి అంటాడు. అదే కదా, ఈ విత్తనం వృక్షంగా మారాలంటే నువ్వు ఫస్ట్ దీన్ని భూమిలో నాటాలి, నీళ్లు పోయాలి, ఆ విత్తనం దానంతట అదే భూమి నుంచి బయటకు వచ్చి రావాలి, తదుపరి వాటర్ పోస్తూ ఉంటే అది వృక్షంగా మారుతుంది. అదేవిధంగా నువ్వు ఎదుటి వ్యక్తుల గురించి అసూయపడుతూ ఎదుటి వ్యక్తుల గురించి నిందిస్తూ ఉండడం మానేయి. అది వాళ్ళ అదృష్టం. నువ్వు నీ కష్టానికి తగినట్టుగా ఏదో ఒక పని చేసుకుంటూ నీ జీవనాన్ని నువ్వు గడుపు. ఏదో ఒకరోజు నువ్వు గొప్పగా మారుతావని చెప్తాడు. అప్పటి నుంచి ఆ సింహాచలం తను ఒక పని చేసుకుంటూ ప్రతిరోజు కూడా తన పనిలో తను నిమగ్నమయ్యి ఉండేవాడు. ఆ విధంగా ఆ ఊరికే గొప్ప ఐశ్వర్యవంతుడయ్యి స్థిరంగా ఉండిపోయాడు. చూస్తున్నారు కదండి, మనం మన జీవితంలో మారాలి అంటే ముందు మన ఆలోచన మారాలి. ఈరోజు తారాబలం శతభిష నక్షత్రం నిత్య నక్షత్రం, అశ్విని మఖ మూల నక్షత్రం వారికి సాధకతార, భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం వారికి ప్రత్యక్తార, కృతికా ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి క్షేమతార, రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి విపత్తార, మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి సంపదతార, ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి జన్మతార, పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రం వారికి పరమమిత్రతార, పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర నక్షత్రం వారికి మిత్రతార, ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి నైదనతార. నిత్య సంప్రదాయంలో భాగంగా మన సంప్రదాయంలో భాగంగా నిత్య పరిష్కారం అండి. ఇక రైతులు చాలామంది వ్యవసాయం ఏ రోజు వేసుకోవాలి, ఏ విత్తనాలు నాటాలి, ఏ విత్తనాలు నాటితే లాభం వస్తుంది, అలాగే వ్యవసాయం చేయడానికి విత్తనాలు నాటడానికి కూడా ముహూర్త బలం శాస్త్రబలం ఉందా అని అడుగుతున్నారు. ఉంది అండి. ఇక ఈ రోజు నుంచి ప్రారంభించి ఏ రోజు ఏ విత్తనాలు వేస్తే బాగుంటుంది అనేది చూద్దాము. ఏ నెలలో అయినా, ఏ మాసంలో అయినా, ఏ సంవత్సరంలోనైనా బుధవారం రోజు సుగంధభరితమైన పుష్పాలు, పత్రాలకు సంబంధించిన విత్తనాలను నాటితే చక్కగా మీ పొలం అభివృద్ధి అనేది చెందుతుంది, లాభాల పంట పండుతుంది. ఇక ఈరోజు వాస్తు పరిష్కారం అండి. వాస్తు పరిష్కారం భాగంలో చాలామంది కొంచెం అపప్రచారం చేస్తున్నారు అండి. ఏంటి అంటే ఈ ఈశాన్యంలో దేవుడి గది ఉండకూడదు అని చెప్పేసి, అలా ఏమీ లేదండి. ఈశాన్యంలో దేవుడి గది, ఆగ్నేయంలో వంటగది ఉండొచ్చు. ఈ రెండింటి మధ్యలో స్నానాల గది కూడా ఉన్నా కూడా పెద్ద నష్టమేమీ లేదు అండి. ఇల్లు కట్టేటప్పుడు ఫస్ట్ రాయి ఏదైతే ఉంటుందో దాన్ని పూజించి బ్రహ్మస్థానంలో కానీ, నైరుతిలో కానీ, ఉత్తర దిశలో కానీ భూస్థాపన చేయాలి. తదుపరి ఇంటి నిర్మాణం చేయాలి. ఇలా చేయడం వలన మంచిగా అభివృద్ధి అనేది ఉంటుంది. అలాగే చాలామంది కొత్త ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఆ ఇంట్లో బాగుండే, పాత ఇంట్లో బాగుండే అని అంటూ ఉంటారు. అలా అనకూడదు అని వాస్తుశాస్త్రంలో ఉంది. మీ మానసిక స్థితి ఎక్కువ ప్రభావం ఇంటి మీద చూపిస్తుంది, అది గుర్తుంచుకోండి. ఇంకా సూర్యుడు అస్తమించే సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నిద్రపోకండి. సూర్యాస్తమయ సమయాన్ని గోధూళి లగ్నం అంటారు. ఈ సమయంలో ఇంటి బయట నిలబడాలి, పిల్లలు ఇంటి బయట ఆడుకోవాలి. ఇలా చేయడం వలన రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, విటమిన్ డి అందుతుంది, నేత్ర సమస్యలు తగ్గిపోతాయి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎవరైతే సాయం సంధ్య సమయంలో నిద్రిస్తారో వారికి ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోయి డిసీజెస్ వస్తాయి, దరిద్రం వెంటాడుతుంది. ఇక రేపు ఉదయం పాటించవలసిన పూజ అండి. రేపు ఉద్యోగం కోసం పాలు, పెరుగు, నెయ్యి మూడింటిని కలిపి తలపై రాసుకొని స్నానం చేసి సరస్వతీదేవి ముందు నెయ్యి దీపాన్ని వెలిగించి తెల్లటి పూలతో పూజించడం వలన ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది. ఎవరైతే పిల్లల కోసం చేయాలనుకున్నారో తల్లిదండ్రులు వాళ్ళు ఈ పరిహారాన్ని పాటించవచ్చు. ఇక ఈరోజు సాయంత్రం యోగక్షేమం. ఎవరైతే అపరాజిత పుష్పాలు అంటే శంకు పుష్పాలతోటి మాలగా చేసి పరమేశ్వరునికి అలంకరించి పూజిస్తారో వారికి తప్పకుండా ఉద్యోగంలో ప్రమోషన్స్ కానీ, ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ కానీ, లేదంటే ఒకే చోట ఉద్యోగం స్థిరంగా ఉండాలి అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది.